Welcome back to our channel. Daily updates కోసం ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. మరి పార్థు భానుల ఫస్ట్ నైట్ వేడుక మరి ఎలా జరిగింది? మరి ఒక పక్కన పార్థు పాటలు పాడుతుంటే మరొక వైపు భానుమతి కవితల్లో మునిగిపోయారా? మరి విచిత్రంగా జరిగిన వీళ్ళ ప్రేమాయణం ఎలా జరిగిందో తెలుసుకోవాలని ఉత్సాహంగా ఉందా? ఇంకెందుకు ఆలస్యం, రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వేదవతి భానుని పట్టుకుని, అసలు ఈ కుటుంబంలో వాళ్ళు నీకేం తెలుసని, మరి ఈ కుటుంబం మీద సాధించాలని ఎందుకు అనుకున్నావు అని చెప్పి అడుగుతుంది. అదేంటి, నేనేం చేశాను? నువ్వేం చేసావో నీకు తెలియదా భానుమతి అని చెప్పి అడుగుతుంది. అయ్యో, నేనేం చేయలేదండి. కాదు, పరువు ప్రతిష్ట చాలా గౌరవ మర్యాదలతో కూడుకున్న కుటుంబం, ఎవరికైనా లేని స్థితిలో ఉంటే సహాయం చేసే కుటుంబం. అలాంటి కుటుంబం పరువు మర్యాదలు కాపాడుకుంటూ పెట్టి పుట్టాలి ఈ ఇంటికి కోడలు అవ్వాలంటే. ఎందుకంటే తరగని ఆస్తి, తరగని మమకారం, అలాంటి ఇంటికి కోడలు అవ్వాలంటే ఎవరికన్నా మరి రాసి పెట్టుంటేనే అవుతుంది. అలాంటి అదృష్టం ఏ ఆడపిల్లకి వచ్చినా కాలదన్నుకోవాలని ఎవరూ చూడరు. మరి నువ్వెందుకు కాలదన్నుకోవాలనుకున్నావు అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భానుమతి. ఏడుపు మొహం పెడుతుంది. తెలుసు, నీకు ఏదో గొంతెమ్మ కోరిక ఉండొచ్చు, దాని వలన ఈ కుటుంబం పరువు మర్యాద అంతా పక్కన పెట్టి నీ స్వార్థం కోసం పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశావు అని చెప్పి అనగానే ఇంకా వెంటనే భానుమతి, నన్ను క్షమించండి, తెలుసో తెలియకో ఫోన్ చేశాను అని చెప్పి అంటుంది. సరే, నువ్వు తెలుసో తెలియకో చేశావు, ఇప్పుడు నేను కూడా తెలుసో తెలియకో ఈ విషయాన్ని బయట పెడితే నీ జీవితం ఏమవుతుందో నీకే తెలుసు. పార్థు లైఫ్ లాంగ్ బాధపడతాడు. అలా అని ఒక జంటను విడదీసే పాపం నాకొద్దు. ఈ విషయాన్ని ఇక్కడే మర్చిపోతాను, వాళ్ళకి చెప్పను. కానీ నువ్వు మాత్రం ఈ కుటుంబానికి ఎప్పుడూ కూడా ఏ అన్యాయము చేయకూడదు. వీళ్ళకి ఎప్పుడూ కూడా నమ్మకంగా ఉండాలి. వాళ్ళ సంతోషాన్ని సంతోషంగా భావించాలి, సరేనా అనంగానే సరేనండి అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే లోపలికి వెళ్ళని చెప్పి భానుమతిని పంపించేస్తుంది. ఇంకా వేదవతి, ఈ ఇంటికి వచ్చాను, ఏదైతే తెలుసుకోవాలనుకున్నానో తెలుసుకున్నాను, ఆ కోడలికి కూడా ఏం చెప్పాలో అది చెప్పాను, ఇంకా నా పని అయిపోయింది, నేను బయలుదేరి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ, అన్నయ్య నేను బయలుదేరుతానన్నయ్య. అదేంటమ్మా ఇప్పుడే వచ్చావు ఇప్పుడే వెళ్తానంటావేంటి, కాసేపైనా ఉండొద్దా, ఈ రోజంతా ఉండు అని చెప్పి అనగానే కుదరదన్నయ్య, నీకు తెలుసు కదన్నయ్య రాక తప్పని పని అని వచ్చాను అని చెప్పి అంటుంది. ఎప్పుడు కూడా నీ మాటే కానీ నా మాట వినవు కదా అని చెప్పి అంటాడు బలరాము. ఇంకా వెంటనే శారద వెళ్ళి తీసుకురా అని చెప్పేసి ఇంకా చెప్పంగానే శారద బట్టలు, డబ్బులు, తాంబూలం అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుని వస్తుంది. ఇదేంటన్నయ్య డబ్బులు ఎందుకు నాకు అని చెప్పి అడుగుతుంది. ఉంచమ్మా, రాక రాక వచ్చావు అని చెప్పేసి అంటాడు. ఇంకా బొట్టు పెట్టి తాంబూలం చేతిలో పెట్టి ఇవ్వంగానే కాళ్ళకి నమస్కరించి ఆశీర్వచనాలు తీసుకుంటుంది. అలాగే బామ్మగారి దగ్గర ఇంకా అందరి దగ్గర తీసుకుని వెళ్ళొస్తానన్నయ్య, మళ్ళీ ఎప్పుడైనా వస్తూ ఉండమ్మా, బంధాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. తప్పకుండా అన్నయ్య, నాకు అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తాను అనుకుంటూ అందరికీ వెళ్ళొస్తానని చెప్పి అక్కడి నుంచి వేదవతి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇంకా మర్నాడే భానుమతికి ఫస్ట్ నైట్ అనమాట. ఇంకా అందుకని చక్కగా భానుమతిని మరి శారద రెడీ చేస్తూ ఉంటుంది. పూలు, బొట్టు, బుగ్గ చుక్క అవన్నీ పెడుతూ దివి నుంచి భువికి దిగి వచ్చిన దేవతలా ఉన్నావు భానుమతి, నా దిష్టే తగిలేటట్టుగా ఉంది అని చెప్పి అనగానే ఇంకా అప్పుడే అక్కడికి శక్తి వచ్చి, లేదు దేవతలకే అసూయ పుట్టేలాగా ఉంది భానుమతి అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే మన దిష్టి తగులుతుంది భానుమతికి, దిష్టి చుక్క పెడతానుండు అని చెప్పి శారద బుగ్గ మీద దిష్టి చుక్క పెడుతుంది. ఇంకా భానుమతికి లోపలికి పంపించే ముందు కొన్ని మాటలు చెప్తుంది. చూడు భానుమతి, ఇప్పటి వరకు మనం ఆడపిల్లగా మన ఇంట్లో అల్లరి చిల్లరగా ఎన్నో పనులు చేస్తూ ఉంటాము. కానీ ఒకసారి పుట్టింటి నుంచి దాటి మెట్టినింటికి వచ్చిన తర్వాత అక్కడ భర్త కొంచెం కటువుగా ఉన్నా సర్దుకుని పోతూ ఉండాలమ్మా అని చెప్పేసి అంటుంది. అక్క, నువ్వెవరికైనా చెప్పినా పర్వాలేదు, భానుమతి లాంటి అమ్మాయికి చెప్పనవసరం లేదు, తను సర్దుకుపోతుందనుకో అనగానే, అదేంటి అక్క, అదేంటి శక్తి, నువ్వు భాను కోసం అంత తెలిసినట్టుగా మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, అవునక్క, అన్నీ తెలియక్కర్లా, ఒక్క విషయం తెలిస్తే చాలు వాళ్ళు ఏంటో మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు తరంలో ఉన్న అమ్మాయి కదా, ఎలా ఎలా చేయాలి, ఏం చేయాలి అన్నీ తనకు తెలిసిపోతుంటాయి అని చెప్పి అనగానే నిష్ఠూరంగా మాట్లాడుతుందని తెలిసిపోతుంది భానుమతికి. ఇంకా వెంటనే భానుమతి అనుకుంటుంది, ఏదో తేడాగా మాట్లాడుతుంది, ఈవిడికి నా కోసం ఏం తెలుసని ఇలా మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటుంది భానుమతి. ఇంకా భానుమతిని తీసుకుని బయటికి రాగానే బామ్మ అందరూ అక్కడికి వచ్చేస్తారు. ఇంకా వెంటనే, చూడు భానుమతి, ప్రతి ఆడపిల్లకి 3 విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, ముందు భర్త ఎప్పుడైనా అలసిపోయి ఇంటికి వచ్చినప్పుడు అతన్ని సంతోషపెట్టాలి. అలాగే రెండోది, బాధ్యతగా వ్యవహరించాలి. మూడోది, కోపాన్ని నిగ్రహించుకోవాలి. ఇది ప్రతి ఆడపిల్లకి కొత్త కాదు, ప్రతి ఆడపిల్ల జీవితంలో జరిగే తంతే. ఈ 3 సూత్రాలు పాటిస్తే ఆ ఇంటిని చాలా బాధ్యతగా నడిపించగలుగుతావు అని చెప్పేసి అనగానే, సరేనండి అని చెప్పి అంటుంది. ఏంటమ్మా నువ్వు ఇంకా ఇంకా పాఠాలు వల్లిస్తూనే ఉన్నావా? ఒకసారి గదిలోకి పంపిస్తే అన్నీ అక్కడే నేర్చుకుంటుంది లోకజ్ఞానం అంతా. చెప్పింది చాలులే శారదా, ముందు రూమ్లోకి పంపించు అని చెప్పేసి బామ్మ అంటుంది. ఇంకా వెంటనే సరే అత్తయ్య పంపిస్తాను అనగానే ఇంకా భానుమతిని పాల గ్లాస్తో పట్టుకుని వస్తూ ఉంటే ఇంకా జయంతి, చిత్ర వీళ్ళు కూడా వాళ్ళందరూ కలిసి ఇంకా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే దూరం నుంచి మరి భువన తర్వాత శాంభవి చూసి రగిలిపోతూ ఉంటారు. ఈ ఆనందం మనకు రావాల్సిన ఆనందం తన్నుకుపోయింది. ఇప్పుడు పార్థు బావతో తను ఏకాంతంగా మాట్లాడిన తర్వాత ఇంకా మనం ఇక్కడ ఏం పని చేస్తామమ్మా, రా వెళ్దాం లోపలికి అని చెప్పి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇంకా జయంతి, ఏంటి మా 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 మరిది గారిని అసలు భయపెట్టకు భాను, ఇబ్బంది పెట్టకు అని చెప్పేసి అంటుంది. జాగ్రత్త అనగానే సరే అని చెప్పేసి అంటుంది. ఇంకా రూమ్లోకి పంపించేటప్పటికి ఇంకా మాట్లాడుతూ ఉంటే రూమ్లో మొత్తం అంతా అలంకరించి ఉంటుంది కదా పార్థు ఇంకా ఒక రోజ్ ఫ్లవర్ని పట్టుకుని ఊహించుకుంటూ ఉంటాడు. భానుమతి ఎప్పుడు పుస్తకాల బ్యాగుతో బస్ కోసం పరిగెడుతున్నట్టుగా ఎదురొచ్చేది. ఇప్పుడు నా రూమ్లోకి పాల గ్లాస్తో వస్తుంది. నేను ఇప్పుడు ఏం చేయాలి? తనతో అందమైన కబుర్లు చెప్పాలి. రాత్రంతా తనని మైమర్పించాలి. అమ్మో, అలా తలుచుకుంటేనే సిగ్గేస్తుంది. తను పాల గ్లాస్తో వస్తుంది, కొంచెం పాలు తాగుతుంది, నాకు ఇస్తుంది. ఇంకా తాగిన తర్వాత కబుర్లే కబుర్లు, రాత్రంతా చాలా హ్యాపీగా గడపాలి అని సిగ్గుపడిపోతూ ఉంటాడు రూమ్లో. ఇంకా భానుమతిని రూమ్లోకి తీసుకొచ్చే ముందు జయంతి అంటుంది, లోపలికి వెళ్ళాక గడియ పెట్టుకోవడం మర్చిపోవద్దు అని చెప్పి చెప్తుంది. ఇంకా సరే అని చెప్పి లోపలికి వెళ్ళాక ఇంకా లోపల రూమ్ వెళ్ళంగానే తలుపేస్తుంది భానుమతి. పైన గడియ వేయడానికి అందకపోయేసరికి అక్కడికి వస్తాడు పార్థు. నీకేమన్నా కావాలి అంటే నన్ను అడుగు ఇప్పటి నుంచి అని చెప్పి అనగానే సరేనండి నువ్వు ఆగు నేను వేస్తానని చెప్పి గడియ వేస్తాడు. ఇంకా అక్కడే నించుంటుంది పాల గ్లాస్తో భానుమతి. ఇంకా పార్థు కొంచెం ముందుకు వెళ్ళి నించోగానే, ఏంటమ్మాయి అక్కడే నించున్నావు, రా ఇక్కడ కూర్చో అని చెప్పేసి అంటాడు. సరేనండి అని చెప్పి పాల గ్లాస్తో కూర్చుంటుంది. ఇంకా పార్థు కూడా కూర్చోగానే పాలు మీకు ఇవ్వమన్నారు అని చెప్పి అంటుంది. అవును అండి అండి అంటున్నావేంటి? నాకు అండి అంటే నచ్చదు, మరి ఏమని పిలవాలి? అదే ఎప్పుడు నువ్వు బస్ అబ్బాయి అని చెప్పి పిలుస్తా, జీప్ అబ్బాయి అని పిలుస్తావు కదా, అలాగే పిలు అని చెప్పేసి అంటాడు. అమ్మో జీప్ అబ్బాయి అంటే బామ్మగారు కొడతారు అనగానే, ఏం పర్వాలేదు బయట ఏమండి అని పిలు, నా దగ్గర మాత్రం జీప్ అబ్బాయి అని పిలు, ఇప్పుడు ఒకసారి జీప్ అబ్బాయి అని పిలు, అలాగే జీప్ అబ్బాయి అని చెప్పి అంటుంది. అబ్బా ఈ మాట కోసమే పడిపోయాను అని చెప్పేసి ఒక్కసారిగా మంచమే పడతాడు. ఇంకా అయ్యో అనగానే ఏం పర్వాలేదులే అని చెప్పేసి ఇంకా సర్దుకుంటాడు పార్థు. ఇంకా ఇది ఇలా ఉండగా అనగానే ఇంకా కూర్చుంటుంది. నీకు ఒక గిఫ్ట్ ఇస్తాను ఆగు అనగానే నాకు గిఫ్టా అని చెప్పి ఆశ్చర్యపోతుంది. ఇంకా కబోర్డ్లో నుంచి ఒక గిఫ్ట్ తీసుకొచ్చి ఇదిగో జీపం బసమ్మాయి అని చెప్పేసి ఇస్తాడు. అవునా, ఈ గిఫ్ట్ నాకు ఎందుకు ఇస్తున్నావు జీపబ్బాయి అంటే ప్రేమగా ఇస్తున్నానులే. అయితే ఉండు చూస్తా, ఇప్పుడేం వద్దు, ఖాళీగా ఉన్నప్పుడు చూడు. ఇప్పుడు మనం ఖాళీగానే ఉన్నాం కదా జీపబ్బాయి అనగానే ఏం కాదు అది దాచిపెట్టేసి తర్వాత చూడు నేను లేనప్పుడు అని చెప్పేసి అంటాడు. అవునమ్మాయి నీకు పాటలు పాడటం వచ్చా అని చెప్పి అడుగుతాడు. నాకు రాదు అని చెప్పేసి అంటుంది. అయితే నాకొచ్చు, మా ఫ్రెండ్స్ అందరు నాతో పాటలు పాడించుకుంటారు, నీకోసం ఒక పాట పాడతాను అనగానే ఆ పాడండి అంటుంది. అబ్బని తీయని దెబ్బ ఎంత లేతగా ఉంది రోయబ్బా, అమ్మని నున్నని బుగ్గ ఎంత లేతగా ఉంది రోయబ్బా అని చెప్పి పాడుతూ బాగా పాడానా అని చెప్పేసి అడుగుతాడు. చాలా బాగా పాడారు అని కొంచెం ఫేస్ అదే రకంగా పెట్టి అంటుంది. నచ్చలేదు కాబోలు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా ఈ అమ్మాయిని మన దారిలో తెచ్చుకోవాలంటే ఏం చేయాలి, ఇంకా కొంచెం రిజర్వ్డ్గానే ఉంటుంది అని చెప్పేసి అని, అవును జీపమ్మాయి నీకు ఎవరు ఏదంటే బాగా ఇష్టం? నాకు మా అమ్మ అంటే బాగా ఇష్టం. అదే మీ అమ్మ తర్వాత మా చెల్లి నేను కబుర్లు చెప్పుకోవడం అంటే బాగా ఇష్టం. ఆ తర్వాత అని పాపం పార్థు వైపు చూసి చెప్తాడేమో అని చెప్పి అనుకునేసరికి నాకు కవితలు అంటే బాగా ఇష్టం. అవునా, కవితలు నాకు ఇష్టమే అని చెప్పేసి అంటాడు. అయితే మీకు కవితలు అన్నీ చదివించి వినిపించమంటారా అనగానే మొహమాటానికి ఇంకేం చేస్తాడు, సరే అని ఒప్పుకుంటాడు. ఇంకా లోపలికి వెళ్ళి ఆ పేపర్లు తీసుకొచ్చి ఇంకా ఆ పేపర్లతో చదివి వినిపించాలని చెప్పి చూస్తూ ఉంటే ఈ లోపల మొత్తం గ్లాస్తో పాలని భానుమతి తాగేస్తుంది తాగమన్నాడని. ఇంకా సారీ పాలు మీకు ఉంచలేదు అనగానే పర్లేదులే అని చెప్పేసి అక్కడ అంటాడు. ఇంక ఈ లోపల కవితలు అందుకుంటుంది. ఒక్కొక్క కవిత చదువుతూ నవ్వుతూ బాగుంది కదా బాగుంది కదా అంటుంటే పాపం నవ్వలేక ఏడవలేక పార్థు బాగుంది బాగుంది అని చెప్తాడు. అయినా ఈ అమ్మాయి ఏంటి ఈ రోజంతా కవితలతోనే ఈ రాత్రి గడిపేసేటట్టు ఉంది, అసలు ఇంకా నా మనసులో ఏముందో తెలుసుకోదా అని చెప్పేసి ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇంకా భానుమతి కవితలు చదువుతూ ఉంటుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.